అన్న ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన కృపా వాత్సల్యతను బట్టి మనం ఇంకా జీవిస్తూ ఉన్నాం. ఆయన మాట మనకు నెమ్మదిని కలుగు చేస్తూ మన జీవితంలో మేలైన మార్గంలో నడిపిస్తూ ఇప్పటి వరకు కాచి కాపాడిన దేవుడు నమ్మదగిన దేవుడు. అందుకు మనం ఆయనకు నిండు మనసుతో ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన బాధ్యత మన పైన ఉంది. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఆయన మన జీవితాల్లో ఎల్లప్పుడూ మనను విడిచి దూరంగా ఉండాలని ఎప్పుడూ కోరుకొనడు. కొన్నిసార్లు మనం ఆయన కృపకు సన్నిధికి దూరం అయిపోతూ ఉంటాం. ఎవరిని చూసినా ఆయన ప్రతివానికి సమీపంగా ఉండి కార్యాలు చేయగలిగిన వాడు. మీకు విషయాన్ని సామెతల గ్రంథం మూడో అధ్యాయము ముప్పై రెండో వాక్యంలో ఓ చక్కని వాక్యాన్ని చదివి వినిపిస్తాను. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. తన జీవితంలో దేవుని హస్తం, దేవుని కృప ఎవరికి తోడుగా ఉంటుంది అంటే, మనం చేసే ఘనకార్యాల వలన, గొప్పతనాల వలన, దానం వలన, యాగాల వలన ఆయన మనల్ని మన కుటుంబాన్ని తోడుగా ఉండి నడిపిస్తాడని రాయలేదు. కానీ యథార్థత ఎక్కడ ఉంటే, ఎక్కడ పవిత్రత ఉంటుందో అక్కడ ప్రభువు ఉంటాడు. మీకు ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. మన జీవితంలో దేవుడు మనకు ప్రసన్నుడు కావాలి అన్నా, దేవుని కనికరం మన మీద కుమ్మరించబడాలి అనుకుంటే మన నైవేద్యాల కంటే కూడా యథార్థమైన పవిత్రమైన జీవితాన్ని ఆయన ఇష్టపడతాడు. కనుక మనల్ని తొంగి చూసినప్పుడు వీళ్ళతో నేను పెడతాను అని ఆయన సంతోషించి బయలుదేరేది ఎప్పుడంటే మన పవిత్రత, యథార్థత రెండు చూస్తాడు. ఓసారి ఏమైందంటే, ఇశ్రాయేలు జనాంగం నడిచి వెడుతూ వెడుతూ ఒక చోటుకి వచ్చేటప్పటికి ఆ బిడ్డలైన యూదావారు ఆయనకి పరిశుద్ధ స్థలంగా మారారు. ఎప్పుడైతే పరిశుద్ధ స్థలంగా మారారో ఆ బిడ్డలంతా దేవుని రాజ్య వారసులుగా ఉండడానికి ఇష్టపడి పాప పంకిలమైన జీవితాన్ని నుంచి దేవుని రాజ్యంగా మారారు. దేవుడు అక్కడికి వచ్చి నిలబడ్డాడు. నూట పద్నాలుగో కీర్తనలో చాలాసార్లు ఈ వాక్యం చదువుతారు. జరిగింది ఏమిటో తెలుసా? ఆ పవిత్రత, యథార్థత, నమ్మకం అనే స్థలంలో దేవుడు కాలు మోపగలిగిన వాడు. మోపాడండి. వాళ్ళ మీదకి భయంకరంగా ఎగబడుతున్న ఆ యొక్క సముద్రం ఒక్క క్షణం దాన్ని చూచి వెనక్కి వెళ్ళిపోయింది. ఈ మాటలు వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది, అద్భుతం అనిపిస్తుంది. మన మీదకి ఎప్పుడు ఈదురుగాలులు వస్తాయి, తుఫానులు వస్తాయి, నష్టాలు వస్తాయి, అలాగే సముద్ర పొంగు వస్తుంది, రకరకాల కష్టాలన్నీ మన మీద ఎగబడుతూనే ఉంటాయి. సముద్రం కంటే భారంగాను, సముద్రం కంటే అధికంగాను మనం దాటలేనట్టుగా ఉంటాయి. కానీ నువ్వు ఏమీ చేయక్కర్లా. అట్లాంటి సమస్యలను అధిగమించి మరొక రోజును నువ్వు చూడాలి అనుకుంటే దేవుని నువ్వు పిలవగలగాలి. అయ్యా అని కేక వేస్తే ఆయన వచ్చి నిలుస్తాడు. ఎప్పుడు నిలుస్తాడు? నీ జీవితం పవిత్రంగా, నీ మాటలు పవిత్రంగా ఉన్నది ఉన్నట్టుగా వాక్యానుసారంగా యథార్థమైన జీవితం జీవిస్తే ఆ యూదావారి మధ్యలో పాదం మోపినట్టుగా నీ పవిత్రమైన జీవితంలో అడుగు పెడతాడు. పెట్టిన వెంటనే సముద్రం దాన్ని చూచిందట, వెనక పారిపోయింది. అంటే అర్థం ఏమిటి? ఓ సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, నీ ఆత్మీయ జీవితంలో ఉన్నత కార్యాలు దేవుడు చేసి నీ సమస్యల నుంచి నీకు విడుదల, వాటిపైన జయము కలుగ చేసేందుకు ఆయన కోరుకునే పరిశుద్ధ స్థావరం. ఈ శుభవేళ సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, సమస్యలను ఇల్లు లేదు, కన్నీరు ఎరగని కన్ను లేదు, ఎటు చూసినా హోరు హోరు సమస్యల వలన కంగారు పడబాకండి. ఆయన నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర కాలు మోపి నీతోనే నడిచి సముద్రానైనా సమస్యలనైనా నిన్ను దాటిస్తాడు. అది ఒక విశేషం కృప. అందుకని ఈ వాక్యంలో యథార్థవంతులు అనే మాట పెట్టినప్పుడు, పవిత్రుడన్న మాట పెట్టినప్పుడు ఆ స్థాయికి మనం రాగలగాలిగా. మనం అపవిత్రతలోనూ లోకానుసారంగాను దేవునికి ఇష్టం లేని పనులన్నీ చేసి ప్రభువా నాతో తోడుగా ఉండవా, నాతో రావా అంటే హాస్యాస్పదమవుతుంది. కనుక ఈ రోజున యూదావారు పరిశుద్ధ స్థలముగా, ఇశ్రాయేలు ఆయన భూమిగా మారినట్టుగా మీరు ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతారో నా దేవుడు మీతో ఉంటాడు, మీ మధ్యలో ఉంటాడు, మీ మధ్యలో ఉండి సమస్యలను పరిహరిస్తూ మీకు తోడై ఉంటాడు. జలముల మధ్య తోడై ఉన్నవాడు, అగ్నిలో తోడైనవాడు, సమస్యల్లో తోడైనవాడు నీకును నీ కుటుంబానికి తోడై ఉండునుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మహిమ పొందండి. కుటుంబ సభ్యులందరినీ దీవించండి. నీ రాకడ కొరకు ఆయత్తపరచండి. నీ సన్నిధి తోడు లేకపోతే గజిబిజి, చీకటి, గందరగోళం అన్నీ ఉంటాయి. యేసునామన ప్రతివేదన బలహీనతలు తొలగిపోయి నెమ్మదిగా కుటుంబాలు క్షేమంగాను, ఆరోగ్యంగాను, అభివృద్ధికరంగాను, కష్టార్జితం దీవెనకరంగాను అన్ని విషయాల్లో మేలు అనుభవిస్తూ పిల్లలకు మంచి భవిష్యత్తు కలిగినట్లు మార్గం సరళం చేసి ఖాయం చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.